Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో రుచిగా మిరియాల చారు ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చూస్తుంటేనే లుక్ వైజ్గా ఎమ్మీగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటాయండి. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చక్కగా వేడివేడి అన్నంలోకి ఇలాగ చారు చేసుకుని తీసుకున్నామనుకోండి, అన్నం మొత్తం కూడా చక్కగా ఈ చారుతోటి తినేస్తాము, అంత బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక చిన్న రోల్ తీసుకుని దాంట్లోకి ఒక 7-8 వరకు కూడా మిరియాలు వేసుకున్నానండి. అలాగే ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకున్నాను. ఈ రెండింటిని కూడా చక్కగా ఇలాగ దంపేసుకోవాలండి. ఇలాగ పొడి రెడీ చేసుకుని ఒక బౌల్ తీసుకుని ఇక ఆపుకోవాలండి. వేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. అలాగే ఇక అదే రోట్లోకి ఒక 10-12 వరకు కూడా వెల్లుల్లి, అలాగే ఒక 2-3 చిల్లీని తీసుకోవాలండి. వాటిని సగానికి తుంపేసుకొని అలాగే దీంతో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఇలా కచ్చా పచ్చాగా దంపేసుకోవాలి. ఇలాగ రెడీ చేసుకుని దీన్ని కూడా తీసుకొని ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి. ఇక ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఇక్కడ నేను చింతపండు ముందుగానే నానబెట్టేసుకున్నానండి. ఆ చింతపండు రసాన్ని రెడీ చేసుకున్నాను. ఇక ఇప్పుడు ఆ చింతపండు రసం వేసుకుని అలాగే దీంతో పాటు ఒక 2 టొమాటోల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ టొమాటో ముక్కలు కూడా వేసుకుని వీటితో పాటు కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఇలాగ చక్కగా చేతితోటి మ్యాష్ చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల మనం చేసే మిరియాల చారు చాలా రుచిగా ఉంటుందండి. ఇలాగ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసి దాంట్లోకి ఒక గరిటెడు వరకు కూడా ఆయిల్ వేసుకుని దీంతో పాటు కొన్ని ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం రెడీ చేసిన ఈ మిరియాల పొడి వేసుకోవాలండి. ఇది వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత దీంతో పాటు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా కచ్చాపచ్చాగా దంపేసుకుని వెల్లుల్లి, ఇక అది కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం రెడీ చేసాం కదా ఈ చారు, ఇక ఈ చారు వేసుకోవాలండి. వేసుకుని సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వీటిని బాయిల్ చేసుకోవాలి. ఇది బాయిల్ అవుతున్నప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ తీసుకోవాలండి. ఇలాగ వేసుకుని మరొకసారి కలుపుకొని ఇక మనం ఈ వీటిని బాయిల్ అవ్వనివ్వాలి మిరియాల చారుని. చూస్తున్నారు కదా, చక్కగా మనకి మంచిగా బాయిల్ అవుతుంది, మంచి సువాసనతోటి చాలా బాగుంది అండి. ఇక ఇక్కడ ఒక లేయర్ లాగా పైన ఫామ్ అయింది కదా, ఇంకా అలా అప్పటి వరకు కూడా మనం చక్కగా బాయిల్ చేసుకోవాలి.
చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటాయి ఇలా చేశారంటే మీరు. ఇక ఇప్పుడు మరొకసారి కలిపేసుకోవాలి మనం. మరొకసారి కలుపుకున్న తర్వాత ఇక స్టవ్ ఆపేసుకోవాలండి. స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో రుచిగా ఉండే గుమగుమలాడుతూ రుచిగా ఉండే మన మిరియాల చారు రెడీ అయిపోయాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.